Media, international media coverage కూడా ఉంటుంది. June twenty first yoga day, ఎందుకంటే మనమే ఆరిజన్ దానికి. అంటే ఇది అలజడి సృష్టించడం అనేది కుట్ర కాదా? సరిగ్గా రెండు రోజుల ముందు ఎప్పుడో పోతే ఏడాది తర్వాత విగ్రహం ఏంటి? అసలు విగ్రహాలు ఎవరికి పెడతారు? విగ్రహాలు ఎవరికి పెడతారు? మహాత్మా గాంధీ గారికి విగ్రహాలు ఉంటాయి, మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి విగ్రహాలు ఉంటాయి, తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన నందమూరి తారక రామారావు గారికి విగ్రహాలు ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే తమ జీవితాన్ని త్యాగాలు చేసి ప్రజల కోసమే పాటుపడిన వాడికి విగ్రహాలు ఉంటాయి. ఈ ఇతను బెట్టింగ్లే చచ్చిపోయిన వాడికి విగ్రహం ఏంటి నాకు అర్థం కాదు. దానికి ఏడాది తర్వాత నువ్వు వెళ్ళడం ఏంటి పరామర్శకి? సరే వెళ్తే ఏదో కామ్గా వెళ్ళో పరామర్శ చేసుకున్నా వచ్చావు, అది కాదు కదా. చూడండి ఏంటది, ఆ ర్యాలీలు ఏంటి, ఆ జనాలు ఏంటి, ఆ గోల ఏంటి, ఆ గందరగోళం ఏంటి? ఇద్దరిని చంపేశారు, అందులో ఇద్దరు చచ్చిపోయారు. ఒకడేమో కారుతో గుద్దేశారు, ఒకడేమో అందులో ఊపిరాడక చచ్చిపోయాడు. అంటే నువ్వు పరామర్శకి వెళ్తే మళ్ళీ ఇంకో ఇద్దరు లేచారు, మళ్ళీ వీళ్ళిద్దరి కోసం పరామర్శ యాత్ర ఉంటుంది, మళ్ళీ ర్యాలీలు, మళ్ళీ బల ప్రదర్శనలు. పోలీసులను కూటమి ప్రభుత్వం చూస్తూ కూర్చుంటాయి. I don't understand. అంటే అతను ఏదన్నా చేయొచ్చు, ఏదన్నా చెప్పుకోవచ్చు, ఎలాంటి అలజడులన్నా చేయొచ్చు, ఎలాంటి విధ్వంసాలన్నా చేయొచ్చు. సరే, ఈ మధ్యలో కులం యాంగిల్, ycp లో ఉన్న కమ్మవాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు చూడలేడు. ఇంతకుముందు అందగాళ్ళు అన్నాడు, ఆ అందగాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు? ఒకళ్ళు లోపల, ఒకళ్ళు బయట కేసులు. ఆయన పేర్లు చెప్పాడు ఒక list: Kodali Nani, Vallabhaneni Vamsi, Posani, Devineni Avinash and so on. A Kodali Nani, Vallabhaneni Vamsi, Posani ఏం మాట్లాడారో మీకు తెలీదా? ఎంత పాపిష్టపు వికృతపు మాటలు మాట్లాడారో మీకు తెలీదా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అసహించుకునేలా మాట్లాడారన్న విషయం తెలీదా, లేకపోతే గుర్తులేదా? ఈరోజు వాళ్ళని వెనకేసుకురండి, పర్వాలా, ప్రజలు గమనిస్తున్నారు అన్నీ. అంటే మనం మళ్ళీ చెప్పుకోవడానికి కూడా మనసు రాని, ఇష్టపడని స్థాయిలో వల్లభనేని వంశీ మాట్లాడాడు. ఒక్కసారి కాదు, అనేకసార్లు మాట్లాడాడు. కొడాలి నాని అయితే ఇంకా కొవ్వు, ఆయన నోరు తెరిస్తే బూతులు, ఆయన కొళ్ళంతా కొవ్వే. ఎన్ని మాటలు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, టీడీపీ నాయకుల్ని, మంత్రుల్ని, ప్రజలను అవమానించడం, అదో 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 రకమైన వ్యవస్థ. ఇంకా దాన్ని దానికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియదు. ఈ కులం యాంగిల్, దళితులను వెళ్తే అక్కడికి రెచ్చగొట్టడం, పాస్టర్ చచ్చిపోతే దానికి మతం యాంగిల్ తీసుకురావడం, అంటే ఏమి రాజకీయాలు చేస్తున్నారో అర్థమవుతోందా, అర్థం కావట్లేదా, లేదా ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారా? ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తోంది? నిన్న ఢిల్లీ టూర్లో ఉన్న లోకేష్ ట్వీట్ చేశారు, ఈ సైకోల్ ఫ్యాక్టరీగా తయారైంది ycp, ఉపేక్షించమని. ఇంకెప్పుడు మరి ఉపేక్షిస్తు చూస్తూనే కూర్చుంటున్నారు, ఉపేక్షిస్తున్నారు కాబట్టి ఇవి జరుగుతున్నాయి. మూడు కార్లు వంద మందికి అనుమతి కదా ఇచ్చింది పోలీసులు. ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి అక్కడ, మూడు వందల కన్నా ఎక్కువ కార్లు ఉంటాయి. ఐదు వేలు ఆరు వేల మంది. గతంలో పొదిల్లో పదిహేను వేల మందిని తీసుకెళ్ళి అరాచకం చేశారుగా. తెనాల్లో రౌడీ షీటర్లకి వెళ్ళాడుగా ఆయన మద్దతుగా. మాట్లాడదాం ఒక బ్రేక్ తీసుకున్న తర్వాత. అసలు ఈ ఇదంతా కొనసాగుతూ ఉంటుందా? ఏడాది అయింది కదా కూటమి ప్రభుత్వం వచ్చి, అంటే మళ్ళీ.